హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి గోబీ ఫ్రై చేసేసి ఫ్రైడ్ రైస్ తయారు చేసుకుందాము. ముందుగా గోబీ పువ్వుని ఇలాగ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇందులో ఏమన్నా పురుగులు ఉంటే బయటికి వచ్చి చనిపోవడం కోసం ఇక్కడ వచ్చేసి గోరువెచ్చని వాటర్ అయితే వేస్తున్నాను. ఒక 5 నిమిషాలు ఇందులో మనం ఇలా ఉంచితే మనకి ఏమైనా పురుగులు ఉంటే ఇవన్నీ బయటకు అయితే వచ్చేస్తాయి. మనకు పువ్వు కూడా కొంచెం సాఫ్ట్గా అవుతుంది. వీటిపైన మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు వచ్చేసి ఇందులో మనము మసాలాలన్నీ కలిపేసుకుందామండి. ముందుగా వచ్చేసి ఒక అర స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ధనియాల పొడి, అలాగే కొంచెం కారం, రుచికి సరిపడంత ఉప్పు, అలాగే కొంచెం పసుపు, అలాగే కొంచెం ఫుడ్ కలర్ అయితే వేసుకోవాలి. ఇందులోకి వచ్చేసి కొంచెం మైదా, బియ్యం పిండి, తర్వాత వచ్చేసి కార్న్ఫ్లోర్, ఈ మూడు కొంచెం కొంచెం తీసుకొని ఇందులో వేసేసుకొని మనం కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం వాటర్ వేసుకుంటూ మనము కలుపుకోవాలి. ఇప్పుడు ఆయిల్ అయితే కాగిపోయిందండి. ఇలాగా ఒక్కొక్క పీసు మనము విడివిడిగా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అప్పుడప్పుడు మనము ఇలా తిప్పుకుంటూ మొత్తము మంచిగా వేగే విధంగా ఫ్రై చేసుకోవాలి.
ఇవి క్రిస్పీగా వేగిపోయినాయి. ఇప్పుడు మనము ప్లేట్లోకి తీసేసుకుందాము. ఈ విధంగా మనము ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనము ఇంకొక బ్యాచ్ వేసేసుకుందాము. దగ్గరగా వచ్చినా కూడా మనము వేడైన తర్వాత ఇవన్నీ విడివిడిగా వచ్చేస్తాయి. మనకన్నీ ఒక్కొక్కటి అతుక్కుంటాయి అనేసి అయితే ఏమి ఉండదు, మొత్తం విడివిడిగా అయితే వచ్చేస్తాయి. ఇందాక వేడి చేసిన ఆయిలే కొంచెం వేసేసుకోవాలండి. ఇందులో ప్యాన్ పెట్టేసుకొని ఇప్పుడు ఇందులో మనము కట్ చేసుకున్న వెల్లుల్లి వేసుకోవాలి. ఫ్రైడ్ రైస్కి కొంచెం వెల్లుల్లి ఫ్లేవర్ మంచిగా ఉంటుందండి టేస్ట్ అయితే. తర్వాత అందులోనే కరివేపాకు వేసుకోవాలి. ఇవన్నీ మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో వచ్చేసి సోయా సాస్ వేసుకోవాలి. అలాగే కొంచెం గ్రీన్ చిల్లీ సాస్ వేసుకోవాలి. అలాగే కొంచెం రెడ్ చిల్లీ సాస్ వేసుకోవాలి. ఉప్పు కొంచెం లాస్ట్లో చూసుకొని వేసుకుందాము, ఎందుకంటే సాస్లలో ఆల్రెడీ ఉప్పు ఉంటుంది కాబట్టి. ఇందులో కొంచెం ధనియా పౌడరు, కొంచెం కారం. ఇప్పుడు ఇదంతా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇందులో కొంచెము వెనిగర్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా కాసేపు మనము వేయించుకోవాలి. ఇందులో అలాగే కొంచెం గరం మసాలా వేసుకోవాలి.
ఇది కూడా వేసినాక కాసేపు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం ఇందులో ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న గోబీ పువ్వు ఫ్రై వేసేసుకోవాలి. ఇవి మనము ఇలా ఉట్టిగా అయినా తినచ్చు, మంచి టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు ఇందులోకి వేసుకొని బాగా ఇవి కలిపేసుకోవాలన్నమాట. ఇప్పుడు వచ్చేసి మనం ఇందులో మనము వండి పెట్టుకున్న రైస్ని అయితే ఇందులో వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ రైస్ని అంతా మంచిగా కలుపుకోవాలి. ఉప్పు అయితే తక్కువ ఉంది, నేను కొంచెం వేసుకుంటున్నాను ఉప్పుని. ఉప్పు వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు అంతా బాగా వేడైన తర్వాత మనం ఇందులో స్ప్రింగ్ ఆనియన్స్ వేసుకోవాలి. అలాగే కొంచెం కొత్తిమీర వేసుకొని కలుపుకోవాలి. Tasty tasty gobi fry fried rice ready అయిపోయిందండి. బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇంక స్టవ్ ఆపేసుకోవడమే. ఇదిగోండి, ఎంతో టేస్టీకరమైన గోబీ ఫ్రై ఫ్రైడ్ రైస్ అయితే రెడీ అయిపోయింది. ఇక ఇప్పుడు స్టవ్ అయితే ఆపేసుకుందాం.